గుంటూరు నగరంలోని ప్రగతి నగర్ ప్రాంతంలో కలరా, డయేరియా వ్యాధుల బారిన పడి ప్రజలను గుంటూరు నగర అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా పరామర్శించారు. ఆమె స్థానిక యూపీహెచ్సీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను కలిసి వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అయితే ప్రగతి నగర్లోని ప్రజలతో నేరుగా మాట్లాడారు, వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ వ్యాధులు ప్రబలడానికి గల కారణాలు, తాగునీటి సమస్యలు వంటి వాటిపై ఆమె ప్రజలతో చర్చించారు. సందర్భంగా ప్రజలకు పరిశుభ్రతమైన ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరారు. పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కరిని ఇద్దరే చూసేది ప్రార్థన, ఎవరు పట్టించుకోవట్లే, ఎవరు చూడట్లే. వాళ్ళు కూడా వాళ్ళకే వాళ్ళ సొంత పెత్తనం చూసుకొని వస్తున్నారు. మన విషయాలు చూడట్లే, ప్రగతి నగర్ గురించి ఎవరు చూడట్లే.
ఎవరైనా వస్తున్నారమ్మా షీల్డ్ తీయటానికి, చేయటానికి, లేకపోతే మాట్లాడడానికి, చేయటానికి? ఫోటోలు దిగడానికి అయితేనా? ఇప్పుడు అక్కడ చేస్తున్నారు ఎందుకు?
అదంతా పొద్దున్న వీళ్ళు వచ్చింటారు కదా కొంచెం మామూలుగా చెత్త మొత్తం అన్ని అక్కడే వేసేది మొత్తం. అది ఇక్కడనే కాదు, మన సుద్దపల్లి కాడ నుంచి.
నిన్న కమిషనర్, కలెక్టర్ వచ్చారు పొద్దున, ఏమన్నారు?
ఈ కాలువలు రోడ్ల గురించి ఎవరు మాట్లాడిన లేరు.
ఉమ్.
కొంతమంది ప- పది మంది ఇరవై మంది మా కాపురాలు అందరూ పడలేక పడలేక బయటికి వెళ్తున్నారు. మేమంటే తప్పని పడి ఉన్నాం ఏంటి.
ఎవరికైనా.